హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి డ్రైగా chicken fry చేశాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేశారు అంటే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇలాగే చేసుకొని తినాలి అనుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలతో సహా చాలా ఇష్టంగా తినేస్తారు. సో ఒకసారి ట్రై చేయాలి అనుకుంటే నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి. నేనైతే నాటుకోడి కూరతో ట్రై చేశాను chicken fry. మీరు బ్రాయిలర్ చికెన్తో అయినా ఇలా ట్రై చేయొచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఆనియన్స్ని కూడా, జస్ట్ ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఒక ఆనియన్ అలాగే ఒక రెండు టమాటాలను కూడా ఇందులోకి యాడ్ చేసేసి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసి మొత్తం అంతా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోండి. టమాటా మగ్గిపోయేంత వరకు మగ్గించుకొని ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేసి ఈ చికెన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలాగే ఈ టమాటా ఆనియన్స్తో ఈ గుజ్జుతో కుక్ అవ్వనివ్వాలి. కుక్ అవ్వనిచ్చేసి నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. మసాలా దేంతో ప్రిపేర్ చేశాను అంటే చెక్క, లవంగా, వెల్లుల్లిపాయ, ధనియాలు వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం పచ్చి కొబ్బరి కూడా అందులోనే యాడ్ చేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మసాలా వల్లే ఈ కూరకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. సో మసాలా అయితే నేను చెప్పిన విధంగా ఇలా వేసి కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం ముద్దగా చేసుకుని ఆ మసాలాను కూడా ఈ చికెన్లోకి అయితే యాడ్ చేసేసి ఒక్కసారి ఈ మసాలా అంతా కలిసిపోయేలాగా కలిపేసి ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, ఎందుకంటే మనం డ్రైగా చేస్తున్నాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి అవి ఇంకిపోయేంతవరకు అయితే చికెన్ కుక్ చేసుకుంటే మనకి డ్రైగా వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం కారము, అలాగే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ మసాలా వల్లే ఈ కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తుంది.
ఈ మసాలా యాడ్ చేయడం వల్ల
టేస్టీగా రెడీ అవుతుంది. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే కుక్ అవ్వనివ్వండి. కుక్ అవ్వనిచ్చిన తర్వాత కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా, అంటే మనం వేసిన వాటర్ అనేటివి కొంచెం ఇంకిపోయిన తర్వాత ఆ మూత తీసేసి ఇప్పుడు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి ఒక ఫైవ్ మినిట్స్ అయినా. ఇది కొంచెం ఈ థిక్ కన్సిస్టెన్సీ అంతా మనకి ఆ చికెన్కి అంతా మసాలా పట్టేసి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు అయితే, కొంచెం తిక్కుగా వచ్చే వచ్చేంత వరకు అయితే దీన్ని ఇలాగే ఫ్రై చేయాలి. అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ట్రై ఫ్రై చేసినట్లయితే సరిపోతుంది. చూసారా ఇలా వచ్చేస్తుంది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసేసుకున్నట్లయితే మన chicken fry అయితే రెడీ అయిపోయినట్లే. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అంతేనండి, ఇంకేం లేదు, ఏం యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ టైంలో కొంచెం సాల్ట్ చూసుకొని, లేదా ముందే అయినా మనం వాటర్ వేసినప్పుడైనా సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. సాల్ట్ చూసుకున్నట్లయితే సరిపోతుంది. అంతే, డ్రైగా ఫ్రై చేసేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలి అని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా వల్లే ఈ చికెన్కి ఎంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి మసాలా ఇలా ట్రై చేసి chicken fry అయితే ఇలా ట్రై చేయండి. నార్మల్గా ఎలాగైనా మనం రైస్లో కలుపుకొని తినేసేయచ్చు. అలా కాకపోయినా పప్పు చేసుకొని సైడ్ డిష్గా ఈ ఫ్రై పెట్టుకున్నట్లయితే ఎక్సలెంట్గా ఉంటుంది.